తమ ఎరుకల కులస్తుల సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించాలని కోరుతూ తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు లోకిని రాజు ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితని కలిసి వినతి పత్రం సమర్పించారు. తెలంగాణ ఆదివాసీ ఎరుకల సమస్యలపై ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో తమ తరపున సమస్యలు ప్రభుత్వం దృష్టికి తెలియజేయాలని కోరారు. హైదరాబాద్ నిజాంపేటలో ఎరుకల ఆత్మగౌరవ భవనాన్ని పూర్తి చేయాలని, పందుల పెంపకంపై ఆధారపడి జీవిస్తున్న ఎరుకల కుటుంబాల అభివృద్ధి కోసం గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ని యథావిధిగా కొనసాగించాలని, చేవెళ్ల ఎస్టీ డిక్లరేషన్ సభలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ప్రకారం ఆదివాసీ ఎరుకల అభివృద్ధి కోసం ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్ల బడ్జెట్ ఇవ్వాలని, రాష్ట్రంలో గిరిజన సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయాలని, ఎరుకల నాంచారమ్మ జాతరకి ఐదు లక్షల బడ్జెట్ని పది లక్షలకి పెంచాలని, గత ఉమ్మడి వరంగల్ జిల్లా నేటి ములుగు జిల్లా రామంజాపురం గ్రామంలో కాకతీయ రాజులు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఎరుకల నాంచారమ్మ పంచకూటాలయ పునర్నిర్మాణం చేయాలని కోరడం జరిగింది.
సంఘం వర్ధిల్లాలి తెలంగాణ. హైదరాబాద్లో గౌరవ శ్రీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీ గారిని మేము కలవడం జరిగింది. మేము ఒకటే కోరినాము, ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారం లేదు, ప్రతిపక్షంగా ఉంది. కాబట్టి ఇప్పుడు మా ఆదివాసీ ఎరకల సమస్యలని శాసనమండలిలో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడే వాళ్ళు మా సామాజిక వర్గం నుంచి ఎవరు లేకపోవడం వల్ల మా సమస్యలకి పరిష్కారం రావట్లే అని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఏదైతే మేము మరి ఎమ్మెల్సీ కవిత గారి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో గత ప్రభుత్వంలో కొన్ని సమస్యలు పరిష్కారమైనా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. రెండోది, రేపు జరగబోయేటువంటి శాసన సభ సమావేశాలు కానీ అలాగనే శాసనమండలి సమావేశాలు కానీ మా సమస్యల మీద మాట్లాడమని చెప్పేసి మేము కోరడం జరిగింది. దానికి మేడం కవిత గారు కూడా సానుకూలంగా స్పందించి మీ యొక్క విషయాలు ఏంటని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. మేము ఒకటే చెప్పినాం, గత ప్రభుత్వంలో మరి నిజాంపేటలో ఎకరం భూమి మూడున్నర కోట్లతోటి భవనం నిర్మించిండ్రు, అది పూర్తి కాలేదు. ఇప్పుడు దాన్ని పూర్తి చేయమని చెప్పేసి మేము మరి మేడం గారికి చెప్పడం జరిగింది. రెండవది, తెలంగాణ వ్యాప్తంగా గత ప్రభుత్వంలో యాభై వేల ఆదివాసీ ఎరకల కుటుంబాలు అంటే పందుల పైన ఆధారపడి జీవించిన కుటుంబాల కోసము మొట్టమొదటిసారిగా చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రంలో ఎరకల ఎంపవర్మెంట్ స్కీమ్ని ప్రవేశపెట్టి అరవై కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉన్నది. ఆ యొక్క స్కీమ్ని మళ్ళీ యథావిధిగా ఈ ప్రభుత్వం కొనసాగే విధంగా మీరు శాసనమండలిలో ఈ విషయాన్ని లేవదీయని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, చేవెళ్ళ ఎస్టీ డిక్లరేషన్ సభలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు గౌరవ శ్రీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఎరకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రకటిస్తా అని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చిండ్రు. ఈ తెలంగాణ వ్యాప్తంగా మరి ఎరకల అభివృద్ధి కోసము ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేస్తుందని చెప్పేసి ప్రకటించినటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని వెంటనే ఎరకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ ఇవ్వమని చెప్పేసి కూడా మేము శాసనమండలిలో దాన్ని ప్రస్తావించమని చెప్పి కూడా మేము మేడం గారికి మేము విన్నవించడం జరిగింది. అయితే ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉన్నా, ఇలా అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, మేము ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, మరి ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రులకు కూడా మేము కలిసి మా సమస్యలు చెప్తా ఉన్నాం. దీన్ని రాజ రాజకీయంగా ఎవరు కూడా దీన్ని రంగు అనేది పెట్టకుండా ఉండద్దని చెప్పి చెప్తా ఉన్నా మన మన నాయకులకి. ముఖ్యంగా తెలంగాణ ఉన్నటువంటి ఆదివాసీ ఎరకల నాయకులు దయచేసి దీనికి రాజకీయ రంగు పెట్టకుండా, రంగు పూయకుండా దయచేసి ఎరకల సమస్యల పరిష్కారం కోసం, ఎరకల జాతి అభివృద్ధి కోసమే ఈ సమస్యల మీద ఇటు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కలుపుతా ఉన్నాం. అలాగనే ప్రభుత్వం ఉన్నటువంటి అధికార ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రులను కలిసి కూడా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా వీళ్ళు మన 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 తరపున మాట్లాడే వాళ్ళు లేరు కాబట్టి మన వీళ్ళ ఇండ్లల్లా చుట్టూ తిరుగుతూ మన సమస్యలు ప్రశ్నించమని చెప్పేసి మనం ప్రాధేయపడతా ఉన్నాం. దయచేసి మన ఎరకల నాయకులు, కొన్ని ఎరకల సంఘ నాయకులు దీన్ని తప్పుదోవ అర్థం చేసుకోవద్దు, ప్రజలని తప్పుదో పట్టిద్దని చెప్పి నేను వేడుకుంటున్నా. దయచేసి రేపు తొమ్మిదో తారీఖు నాడు జరిగేటువంటి శాసనమండలిలో ఖచ్చితంగా ఎమ్మెల్సీ కవిత గారు తెలంగాణ జాతి సమస్యలపైన, వారి అభివృద్ధి పైన, వారు పడుతున్న కష్టాలపైన ఖచ్చితంగా మాట్లాడతానని చెప్పేసి వాళ్ళు మాట్లాడే మాట ఇచ్చిండ్రు, మాట్లాడిండ్రు. ఖచ్చితంగా భవనం విషయంలో కూడా వెంటనే స్పందించి ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ గారు శరత్బాబు గారు కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అలాగనే పిలాపల్లి యాదగిరి కుటుంబాన్ని కూడా వెంటనే భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేసి కూడా ఆ కుటుంబానికి కూడా ఆర్థికంగా సహాయం చేయడానికి కూడా ఆమె మాట ఇచ్చింది. అలాగనే ఎరకల ఎంపవర్మెంట్ ఎరకల ఎంపవర్మెంట్ స్కీమ్ను కూడా ఖచ్చితంగా నేను మాట్లాడి ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పి కూడా మాట ఇచ్చింది. ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎరుకల కార్పొరేషన్ని ఖచ్చితంగా ఏర్పరిచే విధంగా నేను మాట తీసుకో నేను మాట తీసుకున్న శాసనసభ చెప్పి కూడా వాళ్ళు మాట ఇచ్చడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఎరుకల జాతి యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసమే మేము అందరం కష్టపడుతున్నాం. ఈ యొక్క మరి ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరి కూతాడి రవికుమార్ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోని నరసింహ గారు, అలాగే రాష్ట్ర కోశాధికారి వనం రమేష్ గారు, మరి భువనగిరి జిల్లా అధ్యక్షులు రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి కూతాడి సురేష్ గారు, శ్రీరాములు గారు, నిమ్స్ యాదగిరి గారు, మరి అలాగే వరంగల్ జిల్లా అధ్యక్షులు కేతిరి రాజశేఖర్ గారు, హన్మకొండ జిల్లా అధ్యక్షులు అలాగే లోకిని సమ్మయ్య గారు, ప్రధాన కార్యదర్శి మాన్పాటి రమేష్ గారు, ఓని సదానందం గారు, మరి అందరం కూడా ఈరోజు మేము అటెండ్ అయ్యి మరి కవితక్క కలిసినాం. ఖచ్చితంగా దయచేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మరి రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ మా యొక్క సమస్యలని పరిశీలించే పద్ధతిలో ప్రభుత్వాలు పాలకు పనిచేయకపోతే తెలంగాణ వ్యాప్తంగా అన్ని అంశాల మీద మా యొక్క పోరాటాలు, మా యొక్క మరి కార్యాచరణ ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. దయచేసి మరి ఉన్నటువంటి ప్రభుత్వము, ప్రతిపక్ష ఉన్నటువంటి పాలకులు, నాయకులు మాట్లాడినటువంటి మాటల్ని సానుకూలంగా స్పందిస్తూ మాకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం నాయకత్వంలో ముప్పై మూడు జిల్లాల్లో అంశాల మీద, సమస్యల మీద మేము పోరాటానికి కూడా మేము సిద్ధమే ఉన్నామని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నా. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, పాలక వర్గము, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా మా ఎరుకల జాతిని గుర్తించి మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నా. జై ఎరుక.